ప్రేక్షకులకు నమస్కారం ఏడియన్ న్యూస్ టీవీ మనదర్శి మన లోకల్ ఛానల్ ఏడియన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు జగనన్న జెండా ఎగరేసి నేడు చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు వైసీపీ గెలుపల్లె నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను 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 చూశాను మీ మీ విన్నాను చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను కట్టా కట్టా నుంచి కట్టు అన్నొచ్చాడంటూ నీళ్ళు చెట్టు చెట్టు చాడంటూ ఖచ్చితం రాష్ట్రంలో మన పిల్లలకు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది ఆదర్శంగా అమ్మఒడి జగనన్న గుండెల్లో పేదోడి గుడి నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి స్కూళ్ళు మారుతా ఉన్నాయి నాడు నేడంటూ మురిసే ప్రతి పడి ప్రతి ఇంటికి धे संत